హాయ్ అండి, welcome back to my channel Vasantha's Diaries. అందరూ బాగున్నారా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు మన రెసిపీ వినాయకుడికి ఎంతో ఇష్టమైన పప్పుండ్రాలు. కంపల్సరీ ఈ రోజున పప్పుండ్రాలు చేసుకొని ప్రసాదంగా పెట్టుకోవాలండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ పప్పుండ్రాలను ఇయర్లో ఒకసారే కదా చేస్తాము, అందుకని కంపల్సరీగా చేసుకొని పూజలో పెట్టుకోవాలి. మరి ఎలా చేయాలో చూసేద్దాం రండి. నా వాయిస్ కొంచెం బాగాలేదు, ఒంట్లో బాగాలేదు అనేసి అడ్జస్ట్ చేసుకోండి. అయితే ముందుగా కడాయి పెట్టి కొంచెం నెయ్యి వేసి జీడిపప్పులు అలాగే బాదం పప్పులు చిన్న చిన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పు ఉండ్రాలు ఉండే పప్పులో కానీ మధ్య మధ్యలో జీడిపప్పు ఇవి తగులుతుంటే తినడానికి మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వేరే కడాయిలో 2 కప్పులు బియ్యం పిండిని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలండి, ఎక్కువేమీ అవసరం లేదు. కాస్త ఇలా ఫ్రై అయ్యాక దీన్ని తీసి పక్కన పెట్టి అదే కడాయిలో ఒక 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. 2 కప్పులు వాటర్కి 1 కప్పు బెల్లం వేసుకోవాలి. వేసుకొని దీనికి పాకం ఏమీ రావసరం లేదు, అలాగ కలుపుతూనే ఉంటే బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా 1 కప్పు సరిపోతుంది 2 కప్పులు బియ్యం పిండికి. ఇంకా స్వీట్నెస్గా ఎక్కువగా తినే వాళ్ళైతే మరి కొంచెం వేసుకోవచ్చు. ఈ బెల్లం పాకం మరిగేటప్పుడు కొంచెం యాలకుల పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం వేయించిన బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలా కలుపుతూ కలుపుతూ తిప్పుతూనే ఉండాలి గరిటెని. ఇలా గరిటెని తిప్పుతూ తిప్పుతూ కలుపుకుంటే ఉండలు లేకుండా మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బియ్యం పిండి ప్లేస్లో సూజీ కూడా వేసుకొని చేసుకోవాలి. అదేనండి ఉప్మా రవ్వ. ఆ లడ్డూలు కూడా చాలా బాగుంటాయి. బియ్యం పిండి అందుబాటులో లేనప్పుడు సూజీతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. తరువాత ఒక పెద్ద గిన్నె స్టవ్ పై పెట్టి 1 కప్పు పెసరపప్పును వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటే ఈ పెసరపప్పు మంచి టేస్ట్ వస్తుంది, అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక అదే గిన్నెలో ఒక 2-3 కప్పులు నీళ్ళు వేసి ఆ పెసరపప్పును బాగా 2 సార్లు కడుక్కొని ఆ వేడి నీటిలో వేసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుంటే వేగంగా త్వరగా ఉడికిపోతుంది. ఈ పప్పు వేసిన తర్వాత కొంచెము సాల్ట్ కూడా వేసుకోండి. ఆ వీడియో స్కిప్ అయినట్టుంది, లేదు అందుకే చూపించట్లేదు. ఇలా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 15 మినిట్స్ ఉడికితే సరిపోతుంది, మెత్తగా వచ్చేస్తుంది. ఈ వీడియో షూట్ చేసింది ఒక 3 డేస్ బ్యాక్. హెల్త్ ఇష్యూస్ వల్ల అసలు వీడియో పెట్టలేకపోయాము, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరలేదు.
ఇప్పుడు ఈ బియ్యం పాకాన్ని కొంచెం చేతికి నెయ్యి రాసుకుంటూ చిన్న చిన్న ఉండలుగా వేడి వేడి మీదనే కలుపుకుంటూ చిన్న చిన్న ఉండలుగా లడ్డూలుగా చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న లడ్డూలుగా చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ మేము ఉన్న దగ్గర అండమాన్లో వినాయక చవితి సంబరాలు చాలా బాగా జరుపుకుంటారు. అక్కడ మన ఊర్లో ఎలా జరుపుకుంటారో ఇక్కడ కూడా అలాగని. అక్కడికన్నా ఇక్కడ ఎక్కువ అన్నదానాలు ఉంటాయి. 5 డేస్ పెడతారంటే 5 డేస్ కూడా అన్నదానాలు ఉంటాయి. చాలా బాగా జరుపుకుంటారు ఈ పూజని ఇక్కడ. ఇలా చిన్న చిన్న లడ్డూలుగా అన్నీ కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పప్పు చూద్దాం. పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఈ పప్పుని మన పప్పు గుత్తితో ఇలా కొంచెం మెదుపుకుంటే పప్పు అంతా రేగుతుంది కదా, చాలా బాగుంటుంది. అలాగా తినేటప్పుడు అక్కడక్కడ పలుకులు ఉంటే పర్వాలేదు, పప్పు తినేటప్పుడు కూడా బాగుంటుంది లడ్డూలు పెట్టుకొని. ఈ పప్పు ఉండ్రాలు అంటే మా పిల్లలకి చాలా ఇష్టం. ఈ పప్పులో తీపి కోసమని ఒక కప్పు బెల్లము అలాగే కొంచెం యాలకుల పౌడర్ వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. బెల్లం అంతా కరిగే వరకు కలుపుకున్నాక దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మరి మీ ఏరియాలో ఎలా జరుపుకుంటున్నారు వినాయక చవితి సంబరాలు? ఇక్కడైతే చాలా బాగా జరుగుతున్నాయి. రోజు అన్నదానాలేని ఇక్కడ. ఈరోజు కూడా వెళ్ళేసి తినేసి వచ్చాము. మరి మీరు ఎలా వండుతారు ఈ పప్పు ఉండ్రాలను? లడ్డూలా చేస్తారా లేదా కుడుములా చేస్తారా? నేనైతే ఇలానే ప్రతి ఇయర్ ఇలానే చేస్తాను. దేవుడి దగ్గరికి ఫస్ట్ తీసుకుని వెళ్తాను, ఇంట్లో కూడా పెడతాను. ఇలా మా పూజని చేసుకుంటాము. చూడండి, పప్పు ఉడికిపోయింది కదా, కొంచెం ఉడుకుతూ ఉన్నప్పుడు ఈ లడ్డూలను వేసి మరొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ ఈ పప్పు ఉండ్రాలు చేసుకోవడం. ఇయర్కి ఒకసారి కదా, చాలా బాగా చేసుకొని తింటాము. ఇవి కొంచెం ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకున్నాక దీంట్లో కాచి చల్లార్చిన పాలు చిక్కటివి కొన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. పాలు వేస్తే పప్పు ఉండ్రాలకి ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చాలా అంటే చాలా బాగుంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది రెండు రెండు. ఇప్పుడు దీంట్లో మనం ఫస్ట్ వేయించుకున్న జీడిపప్పులు అలాగే బాదం పప్పులు ఆ నెయ్యితో సహా వేసుకోవాలి. వేసుకొని అంత బాగా కలిసేలా కలుపుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తే కొంచెం చిక్కబడుతుంది, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక 10 మినిట్స్ ఆగాక చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా టేస్టీ అమ్మీ అమ్మీగా ఉంటాయి ఈ పప్పు ఉండ్రాలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా, వినాయకుడికి ఎంతో ఇష్టమైన పప్పు ఉండ్రాలు రెడీ. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఉంటా మరి, బాయ్.